GR9 Telugu టీవీకి స్వాగతం.
సందర్భంగా శుభాకాంక్షలు తెలపడం జరిగింది. వారు సంపూర్ణ ఆరోగ్యంతో ఉండి మనకు ప్రజలకు, తెలంగాణ రాష్ట్రానికి సేవ చేయాలని.
ఈరోజు రాష్ట్ర IT మరియు పరిశ్రమల వాణిజ్య శాఖ మాత్యులు పెద్దలు దుద్దిల్ల శ్రీధర్ బాబు గారి యొక్క 56వ జన్మదినోత్సవం సందర్భంగా వారికి సిరిసిల్ల పట్టణ కాంగ్రెస్ పార్టీ పక్షాన జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తూ, దుద్దిల్ల శ్రీధర్ బాబు గారు స్వర్గీయ మాజీ స్పీకర్ శ్రీపాదరావు గారు మరణానంతరం 1999లో ఎమ్మెల్యేగా మంత్రి నియోజకవర్గంలో ఎన్నికై, ఆ తర్వాత 5 పర్యాయాలు మంత్రి శాసనసభ్యునిగా, 2 పర్యాయాలు మంత్రిగా, ఒకసారి విప్పుగా వారి ఉమ్మడి ఆంధ్రప్రదేశ్కు, ఆ తర్వాత ఇప్పుడు ఉన్నటువంటి తెలంగాణకు సేవలందించినటువంటి మహానాయకుడు శ్రీధర్ బాబు గారు. శ్రీధర్ బాబు గారు ఈ జిల్లా ఉమ్మడి జిల్లా అధ్యక్షునిగా, ఈ రాష్ట్ర తెలంగాణ కాంగ్రెస్ కమిటీ కానీ ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో ఉపాధ్యక్షునిగా సేవలందించి ఎందరినో యువకులను రాజకీయంగా, ఆర్థికంగా, అందులో బడుగు బలహీన వర్గాలను ముందుకు తీసుకొచ్చినటువంటి మాననీయులు శ్రీధర్ బాబు గారు. వారి యొక్క జన్మదినం సందర్భంగా మరొకసారి సిరిసిల్ల కాంగ్రెస్ పార్టీ పక్షాన వారికి జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తూ, వారు చూపినటువంటి బాటలో ఈ యొక్క కాంగ్రెస్ పార్టీకి అహర్నిశలు కృషి చేస్తూ, వారు చూపినటువంటి ఏదైతే బడుగు బలహీన వర్గాలు, మైనార్టీలు, శిశు మన మహిళల యొక్క అభ్యున్నతికై పోరాడుతున్నటువంటి వారికి ఆ భగవంతుడు ఇంకా ఆయుష్ ఇచ్చి భగవంతుడు ఇంకా వారికి సేవ చేసేటువంటి భాగ్యాన్ని కలిగించాలని కోరుతూ మరొకసారి వారికి జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తాను.
శాఖ మంత్రి వాళ్ళ పుట్టినరోజు సందర్భంగా వారికి వారు నిండు నూరేళ్ళు ఆయురారోగ్యాలతో.
ప్రాంత ప్రజలకు సేవలు అందించడానికి రాజరాజేశ్వర స్వామి యొక్క అనుగ్రహం, రాజేశ్వర స్వామి యొక్క అనుగ్రహం ప్రార్థిస్తూ.